మీరెవరు ఎదురు చూడలేదు కాదు ఇలా ఉంటుందని అసలు చూసిండ్రు కళ్యాణ్ గారికి ఇంతవరకు ఫుల్ ఫ్లడ్జ్డ్గా ఫుల్ యాక్షన్గా ఆయన మీదే ఉన్న సినిమా మొదటి సినిమా ఇది పాన్ ఇండియా సినిమా పాన్ ఇండియా సినిమా ఇది ఆయన తోటి పాన్ ఇండియా సినిమా తీయాలని ఖుషి అప్పుడే అనుకున్నా నేను ఖుషి హిందీలో చేయమని అడిగితే వద్దానా నేను ఇప్పటికీ ఈ సినిమా ఇలా తయారైంది ఐదు సంవత్సరాల తర్వాత ఈ సినిమా వస్తుంది ఇండస్ట్రీ కానీ అభిమానులు గాని ఇంక్లూడింగ్ కళ్యాణ్ గారు కూడా ఎదురు చూడలేదు ట్రైలర్ చూసేవరకు కళ్యాణ్ గారు ఈ ట్రైలర్ చూసి మళ్ళీ మళ్ళీ ఏడు సార్లు చూసారు ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను ఇప్పుడు ఇది సినిమా మాత్రమే సినిమా రిలీజ్ అయిన తర్వాత జనంలోకి వెళ్ళాక ఇది పబ్లిక్ కనెక్ట్ అవుతుంది ఈ సినిమా ఇది చరిత్రను గుర్తు చేస్తుంది చరిత్రను గుర్తు చేసే సినిమా ఇది ఎందుకంటే ఈ మధ్యనే చావా అని ఒక సినిమా రిలీజ్ అయింది చావా ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ బయోపిక్ ఎంతవరకు ఎవరికి తెలియదు సడన్గా గా సినిమా రాగానే చాలా మంది ఏడ్చారు సినిమా చూసి సినిమా కనెక్ట్ అయింది ఈ సినిమా కమర్షియల్ సినిమా మీ అందరూ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఓజీ ఓజీ ఓజి ఓజి అన్నారు కానీ కానీ మీ ఎవరికి మీరెవరికి హరిహర వీరమలు గురించి ఇంతవరకు తెలియదు ఇప్పుడు చూసారు కదా ఇప్పుడు చూసారు ఎలా ఉంది సో అది అది సినిమా అంటే ఈ క్రెడిట్ మొత్తం జ్యోతి కృష్ణకి తనకి ఇంత కష్టపడి రాత్రి పగళ్ళు పనిచేశాడు కళ్యాణ్ గారు మెచ్చుకున్నారు నిన్న చూసుంటారు ఇంత రాత్రి పగళ్ళు ఈ సినిమాని ఈ లెవెల్కి తీసుకొచ్చి అని అప్రిషియేట్ చేశారు సో డెఫినెట్గా ఇది రేపు సినిమా చూస్తే ఇంతకు రెండింతలు నాలుగింతలు ఐదింతలు ఉంటుంది సినిమా ఏమాత్రం తక్కువ ఉండదు ఇది అందరూ సెలబ్రేట్ చేసుకునే సినిమా ఇది పది సార్లు చూస్తామని చెప్తున్నారు పది సార్లు చూస్తారా ఓకే మీరే కాదు మేము కూడా చూస్తాం ఎందుకంటే నా సినిమాలో నా అన్ని సినిమాల్లో నా అన్ని సినిమాల్లో పాటలు హిట్ మ్యాన్ ప్రేమికుడు భారతీయుడు ఒకే ఒకడు ఖుషి అన్ని సినిమాల్లో అట్లాగే ఇటువంటి సినిమాలో కూడా పాటలు హిట్ అయినాయి దీనిలో కూడా పాటలు హిట్ మ్యూజిక్ హిట్ అయితే సినిమా పెద్ద హిట్ అవుద్ది తప్పకుండా మళ్ళీ ఈ అందరూ మాట్లాడిన తర్వాత ఇంకోసారి ట్రైలర్ కామ్గా చూడండి కామ్గా చూడండి అరవకుండా చూడండి కామ్గా చూడండి అప్పుడే అర్థమవుతుంది ఓకే ఇప్పుడు నేను ఇప్పటిదాకా మీరందరూ పవర్ స్టార్ అన్నారు ఈ సినిమాతోటి రియల్ స్టార్ ఆయన సినిమాలోనే కాదు సినిమాలోనే కాదు నిజ జీవితంలో కూడా రియల్ స్టార్ ఆయన నిజంగా చేసి చూపిస్తున్నారు అందరు సినిమాలోనే హీరోగా ఉంటారు కానీ నిజ జీవితంలో కూడా హీరో ఆయన రియల్ హీరో ఈ సినిమా ఎక్కడికో ఆయన ఉన్నత శిఖరాలకి ఇండియా మొత్తం గుర్తు చేస్తుంది ఈ సినిమా జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు